హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే కార్బన్ ఫైబర్. కార్బన్ ఫైబర్ గురించి మాట్లాడబోతున్నాను. దీన్ని వండర్ మెటీరియల్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది, లైట్ వెయిట్, ఏరోప్లేన్స్ నుంచి స్పోర్ట్స్ కార్స్ వరకు అన్నిట్లోనూ వాడతారు కార్బన్ ఫైబర్ అనేది. సో వీడియో మొత్తం చివరి దాకా చూడండి, డీటెయిల్స్ అన్ని మాట్లాడుకుందాం మనం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్స్ వస్తాయి. And share and like my video. Thank you. So వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కార్బన్ ఫైబర్ అనేది thin strands of carbon atoms తో తయారవుతుంది అనమాట. కార్బన్ ఆటమ్స్ తాలూకు చిన్న చిన్న థిన్, చాలా సన్నమైన స్ట్రాండ్స్ నుంచి తయారవుతుంది. ఎంత థిన్ అంటే హ్యూమన్ హెయిర్ కన్నా థిన్ అనమాట. మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, అవే strands of carbon atoms. So దీని స్ట్రెంగ్త్ వెయిట్ రేషియో గురించి మాట్లాడుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అనమాట. దానివల్ల ఇది వండర్ మెటీరియల్ అని పిలుస్తారు. ఎందుకంటే ఇది స్ట్రాంగర్ దాన్ స్టీల్, స్టీల్ కన్నా strong, lighter than aluminum, aluminum కన్నా కూడా లైట్ వెయిట్. సో దీన్ని స్పోర్ట్స్ కార్స్ నుంచి లగ్జరీ కార్స్, ఏరోప్లేన్స్ అన్ని చోట్ల వాడతారు. ఎందుకంటే స్పీడ్ ముఖ్యం మనకి ఇక్కడ. At the same time durability, strong గా ఉండాలి మెటీరియల్, స్పీడ్ ఉండాలి, at the same time strong గా కూడా ఉండాలి. ఇది ఇచ్చే అతి కొద్ది మెటీరియల్స్ లో కార్బన్ ఫైబర్ ముఖ్యంగా వన్ ఆఫ్ the element. అందుకే దీన్ని వండర్ మెటీరియల్ అని పిలుస్తారు. సో దీన్ని కార్బన్ ఫైబర్ దేని నుంచి తయారు చేస్తారంటే పాలీ ఎక్రిలోనిట్రైల్ నుంచి తయారు చేస్తారు. దాని ప్రాసెస్ ఏంటంటే, తయారు చేసే ప్రాసెస్ హై టెంపరేచర్స్ లో హీట్ చేస్తారు ఆ material in the absence of oxygen. Oxygen లేకుండా హై టెంపరేచర్స్ లో హీట్ చేస్తే మనకి స్ట్రాండ్స్ అనేవి వస్తాయి అనమాట. ఈ రిమైనింగ్ కార్బన్ స్ట్రాండ్స్ అన్నింటినీ కూడా వూవెన్ ఇంటూ ఏ ఫ్యాబ్రిక్, ఒక ఫ్యాబ్రిక్ లాగా అల్లుతారు వీటన్నింటిని. తర్వాత దీనికి రెజిన్ మిక్స్ చేస్తారు. మిక్స్ చేయడం వల్ల సాలిడ్ స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, ఏరోప్లేన్స్, జెట్స్ అన్నిట్లోనూ వాడతారు ఈ కార్బన్ ఫైబర్ అనేదాన్ని. దీని ప్రాపర్టీస్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. High strength to weight ratio, high strength low weight అనమాట. సో చాలా హై రేషియో, ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అనమాట. దీనివల్ల కార్బన్ ఫైబర్ చాలా హిట్ అయింది. అంతేకాని resistant to heat and corrosion, high temperatures కూడా తట్టుకోగలదు అనమాట. ఇది పాడదు, డ్యూరబుల్, స్టిఫ్ అండ్ డ్యూరబుల్, చాలా గట్టిగా ఉంటుంది, స్టిఫ్ అండ్ డ్యూరబుల్ అనమాట. నెక్స్ట్ మిగతా మెటల్స్ కంపేర్ చేస్తే లైట్ వెయిట్, స్ట్రాంగ్ గా ఉంటుంది, at the same time light weight కూడా. సో ఇది magnified version of carbon fiber. ఆ స్ట్రాండ్స్ అన్నింటినీ ఎలా అల్లారు చూసారుగా, ఫైబర్ కింద అవన్నమాట. నెక్స్ట్ యూజెస్ గురించి మాట్లాడుకుందాం. ఏరోస్పేస్ లో యూజ్ చేస్తారు, ఏరోప్లేన్స్ లోను, ఫ్లైట్స్ లోను, ఫైటర్ జెట్స్ లోను యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఆటోమొబైల్స్ లో కూడా యూజ్ చేస్తారు, కార్లు, స్పోర్ట్స్ కార్లు, లగ్జరీ కార్లు వీటిలో. నెక్స్ట్ స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ అంటే టెన్నిస్ రాకెట్స్, లేకపోతే స్పోర్ట్స్ షూస్ ఇవన్నీ కూడా తయారు చేస్తారు. అంతేకాకుండా మెడికల్ ఫీల్డ్ లో కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆర్టిఫిషియల్ లెగ్ పెట్టాలన్నా, లేకపోతే సర్జరీకి వాడే బ్లేడ్స్ తయారు చేయాలన్నా ఇవన్నీ కూడా కార్బన్ ఫైబర్తో తయారు చేస్తారు. Next construction, buildings construction, bridge construction లో కూడా కార్బన్ ఫైబర్ వాడుతున్నారు. సో కార్బన్ ఫైబర్ అనేది అందుకే వండర్ మెటీరియల్ అంటారు, చాలా ఇంపార్టెంట్ మెటీరియల్ అనమాట. సో ఫ్యూచర్ గురించి మాట్లాడుకుంటే కార్బన్ ఫైబర్ని ఇంకా ఈజీగా ఎలా ప్రొడ్యూస్ చేయొచ్చు, ఇంకా కాస్ట్ ఎఫెక్టివ్గా ఎలా ప్రొడ్యూస్ చేయొచ్చు అనేది సైంటిస్టులు ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. అంతేకాకుండా నెక్స్ట్ చూసారు కదా, ఫ్యూచర్లో డ్రోన్స్, ఫైటర్ జెట్లు, లగ్జరీ కార్లు కూడా కార్బన్ ఫైబర్తో తయారవుతాయి. సో నానో ఫైబర్స్ అనే ఎలిమెంట్ కూడా మనం కనుక్కోవడానికి ట్రై చేస్తున్నారు. ఇవి కూడా ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్లో ఉన్నాయి, ఇంకా కాస్ట్ ఎఫెక్టివ్గా ఇంకా ప్రొడక్టివ్గా తయారు చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ నానో ఫైబర్స్ ఇంకా థిన్గా ఉంటాయి అనమాట, కార్బన్ ఫైబర్స్ కన్నా కూడా చాలా థిన్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 80,000 కార్బన్ ఫైబర్స్ కలిపితే ఒక హెయిర్ స్ట్రాండ్ తయారవుతుంది, అంత థిన్గా ఉంటాయి అనమాట. సో ఫ్రెండ్స్, కార్బన్ ఫైబర్ గురించి ఇంకా చాలా ఈ విషయాలు మాట్లాడుకున్నాం, ఇంకా చెప్పుకోవచ్చు. ఇంకా బెటర్ క్వాలిటీతో తయారు చేస్తున్నారు నానో ఫైబర్స్. ఇవన్నీ మనం వేరే వీడియోలో డిస్కస్ చేద్దాం, పార్ట్ 2లో కూడా. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, బ్రీఫ్గా చెప్పాను. ఇంకా ఏమైనా పాయింట్స్ మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. ఉంటాను, బాయ్.